హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. సొంతిల్లు అనేది ప్రతి ఒక్కరి కల అండి, అది నా కల కూడా. అందుకని నా సొంత ఇల్లు మీకు అందరికీ, నా ఫాలోవర్స్ కానీ నా నా సబ్స్క్రైబర్లకు కానీ అందరికీ నా ఇల్లు చూపిద్దామని నేను వీడియో పెట్టానండి. మీ ఇంట్లో అంత ప్రత్యేకత ఏముంది, మాకెందుకు చూపించాలి అని మీరు అనుకోవచ్చు, కానీ మా ఇంటిలో కొంచెం ప్రత్యేకత ఉంటుంది, కొంచెం వెరైటీ ఉంటుంది. నేను చూపిస్తాను రండి. చూడండి మా ఇల్లు ఎంట్రన్స్ అండి. ఇది ఇది ఎంట్రన్స్. ఎందుకంటే మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అండి. హైదరాబాద్లో ఆ చిన్న చిన్న ఇళ్ళల్లో ఉండి నాకు చిరాకేసేదండి. అందుకని మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం. మా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే నేను చాలా కష్టపడ్డానండి మా ఇంటి కోసం. మా ఇంటి కోసం కానీ మా పిల్లల చదువుల కోసం కానీ నేను చాలా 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 కష్టపడ్డాను. అందుకే నాకు నేను చాలా కష్టపడి ఇంత మాత్రం సంపాదించుకున్నాను అని నాకు చాలా గర్వంగా ఉంటుందండి. నువ్వే కష్టపడ్డావా, మీ ఆయన కష్టపడలేదా, నువ్వే ఏంది అంత చేసింది అని మీరు అనుకోవచ్చు. కానీ కాకపోతే భర్త గురించి ఎవరు తప్పుగా చెప్పుకోరండి. అయినా మా ఆయన అంటే నాకు చాలా ఇష్టం. చేయకున్నా పర్వాలేదు, చాలా కష్టపడ్డానండి నేను. చూడండి, ఎందుకే ఇప్పుడు మనలాంటి వాళ్ళకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కానీ పూర్ ఫ్యామిలీ కానీ మన సొంత ఇల్లు అంటే చాలా ఇష్టం అండి ఎవరికైనా కూడా. అదే వాళ్ళ ఇంద్రభవనం లాగా చూసుకుంటారు. నేను కూడా అలాగే చూసుకుంటానండి. చూడండి, ఇది మిషను. నేను చాలా పని చేశాను అన్నానుగా, నేను మిషన్ కూడా కుట్టుకున్నాను. ఇంకా కష్టపడ్డానండి, చాలా కష్టపడ్డాను. ఓకేనండి, నా ఇల్లు చూడండి, టూ బెడ్రూమ్స్ అవి. నేను బెడ్రూమ్స్ కానిచ్చి తెచ్చాను. అది టూ బెడ్రూమ్స్. ఇది హాల్ అండి, పెద్దగా ఉంటుంది హాలు. హాల్ ఇది. ఇక హాల్లోనే మళ్ళీ కిచెన్ తిప్పామండి. ఇందులో ఓపెన్ ఓపెన్ కిచెన్ అని కిచెన్ తిప్పాము మేము. ఇది కిచెన్ అండి మాది. సొంత ఇల్లు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం అండి. మేము ఊరికి వెళ్ళామండి. ఈ వాషింగ్ మిషన్ తెచ్చి ఇంట్లో ఇందులో పెట్టాను నేను. ఊరికి వెళ్తున్నాం కదా, మేము హైదరాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఇక్కడ ఎవరు ఉండలేరు కాబట్టి నేను వాషింగ్ మిషన్ తెచ్చి ఇంట్లో పెట్టాము. రెంట్కి ఇద్దామంటే మా బాబు వద్దు అంటాడండి, ఎందుకంటే ఇల్లు ఖరాబ్ చేస్తారు. వద్దులే, నువ్వు అంత ఇష్టంగా కట్టుకున్నావు కదమ్మా, వద్దు, రెంట్కి ఏమి ఇవ్వద్దు అంటాడు. అందుకని ఎవరైనా సరే చాలా ఇష్టంగా కట్టుకుంటారండి. ఇప్పుడు హైదరాబాద్లో హైడ్రా అని రేవంత్ రెడ్డి గారు అందరి ఇండ్లు కూలగొడుతున్నారు కదా, వాళ్ళంతా బాధపడుతున్నారంటే వాళ్ళ బాధలో చాలా అర్థం ఉందండి. పాపం వాళ్ళకి ఏముంది చెప్పండి, ఎకరాలు ఉన్నాయా, కోట్లు ఉన్నాయా, లక్షలు ఉన్నాయా, ఏమున్నాయి? ఆ చిన్న ఇల్లు కోసం వాళ్ళంత కష్టపడి ఇల్లు కట్టుకుంటున్నారు. కానీ అందుకని అది కూల కొడుతున్నారని వాళ్ళంతా బాధపడుతున్నారండి. ఆ బాధ ఏందో మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది, కొంచెం హై లెవెల్ వాళ్ళకి తెలియదండి, మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. మేము ఎంతో కష్టపడి ఇంత ఇల్లు సంపాదించుకుంటున్నాం కాబట్టి మాలాంటి వాళ్ళకి తెలుస్తుంది. చూడండి, ఇది పెద్ద ఓపెన్ ప్లేస్ ఉంటుంది మధ్యలో. ఇక్కడ లెట్రిన్ బాత్రూమ్ లాస్ట్కి ఉంటుంది మాకు. ఇది నల్లా గుంట అండి, ఇందులో నీళ్ళు వస్తాయి. మేము మోటార్ పెట్టి పైకి ఎక్కించుకుంటాం నీళ్ళు. నల్లాలో రావాలి నీళ్ళు అంటే ఇట్లా పైకి ఎక్కించుకుంటాం మేము. ఇది పక్కన మళ్ళీ సందు మాకు. ఈ సందు మళ్ళీ బయటికి వెళ్తుందండి, గేట్ కాడికి వెళ్తుంది ఈ సందు. అందుకని నా చి నా ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అండి.
నా వీడియో ఎందుకు పెట్టానంటే మీరు అందరు చూస్తారు కదా, ఆడవాళ్ళు కూడా ఇంత కష్టపడతారు అని మీరు చూస్తారని నేను వీడియో పెట్టానండి. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి. భర్త గురించి ఎవరు తప్పుగా చెప్పుకోరండి, కాకపోతే మా ఆయన అంటే నాకు ఇంకా చాలా ఇష్టం, అందుకని నేను చెప్పుకోలేను. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please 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 subscribe. Bye. నేను ఇంకో చూపించలే మీకు, ఇంకో ఇది నా ఫోటో అండి. నా లైవ్ చూసేవాళ్ళు చాలామంది ఏమన్నారంటే, నీ ఫోటో చూపించు, నీ ఫోటో చూపించు అన్నారండి. అందుకే నా ఫోటో చూపిస్తున్నాను.